హాయ్ అండి. రీసెంట్గా వైజాగ్లో కుక్క కరిచి, కుక్క అంటే బయట కుక్కలు కరవటం పెద్ద విచిత్రమేం కాదు, ఇంట్లో కుక్క కాస్త గీకటం కరవటం ముద్దు ముద్దుగా చేస్తాయి కదా, ఆ ఎఫెక్ట్కి ఒక తండ్రి కొడుకు ఇద్దరు కూడా చనిపోయారు. రియల్గా జరిగిన సంఘటనే, రీసెంట్గా గత పది రోజుల కిందట జరిగిన సంఘటన. దాని మీద చాలా ఆశ్చర్యం వేసింది నాకైతే. అరే ఇలాంటి ఇన్సిడెంట్స్ ఎన్ని ఉంటాయి ఏంటి అనేది వెరిఫై చేస్తే ప్రపంచవ్యాప్తంగా ఆల్మోస్ట్ రెండు వందల యాభై కోట్ల మంది ఇలాంటి బారిన పడుతున్నారు, అంటే ఇలాంటి ఇబ్బంది పడుతున్నారు జంతువుల ద్వారా. కేవలం కరవడం ద్వారా కాదు, వాటి వెంట్రుకల దగ్గర నుంచి, వాటి స్వెల్లింగ్ దగ్గర నుంచి, వాటిని తినటం దగ్గర నుంచి ఇవన్నీ చేయటం ద్వారా రెండు వందల యాభై కోట్ల మంది పైనే ఎఫెక్ట్ అవుతున్నారని, ఇందులో వన్ పర్సెంట్ అబోవ్ అంటే పాతిక లక్షల మంది పైనే చనిపోతున్నారని WHO రిపోర్టే ఉందండి. అంటే పెంపుడు జంతువుల విషయంలో మనం ఎంత నిర్లక్ష్యంగా ఉంటున్నాం, ఎంత అశ్రద్ధగా ఉంటున్నాం గుర్తుంచుకోవాలి. ఇంకా ప్రత్యేకంగా ఈ సీజన్ వైరస్, బ్యాక్టీరియాలు ఇన్ఫ్లుయెంజాతో సహా గట్టిగా ఉంటాయి, విజృంభించేస్తూ ఉంటాయి, మామూలుగా కాదు. ఈ టైంలో మీకు తెలిసిందే, వీటిని జూనోసిస్ అంటారండి. అంటే జంతువుల ద్వారా వచ్చే వ్యాధులు కాబట్టి జూనోసిస్ వ్యాధులు అంటారు. ఇండియాలో కూడా తక్కువేం కాదండి. లాస్ట్ ఇయర్ ఒక మూడు వందల ఎనభై ఎనిమిది సార్లు ఇలాంటి సంఘటనలు వచ్చినాయి అంటున్నారు. అంటే జపనీస్ ఎన్సెఫలైటిస్ అంటాం చూడండి, దాని దగ్గర నుంచి భయంకరమైన ఆంథ్రాక్స్ అంటాం చూడండి, అంతవరకు జికా వైరస్ అంటాం చూడండి, రీసెంట్గా పూణేలో కొన్ని కేసులు వచ్చినాయి. ఇప్పుడు కొత్తగా మెదడును తినే అమీబా కేరళలో స్టార్ట్ అయింది, ఆల్రెడీ నలుగురికి వచ్చేసింది అంటున్నారు చూడండి. ఇలాంటివి ఎన్ని వస్తున్నాయి అంటే ఇంకా చాలా భయంకరంగా ఉంటుంది పరిస్థితి. కారణం ఏంటంటే జంతువులు. ఈరోజు ఒక న్యూస్ చూసాను, నాకు కూడా హ్యాపీగా అనిపించింది. చాలామంది బారులు తీరి మరీ ఎక్కడ పశువుల హాస్పిటల్లో డాక్టర్ గారి కోసం వెయిట్ చేసి మంచి క్యూలో నించొని కుక్కలకి పెంపుడు జంతువులకి వ్యాక్సిన్ వేయించుకుంటున్నారు. చాలా సంతోషించదగ్గ పరిణామం. కానీ ఎంతమంది వేయిస్తున్నారు వ్యాక్సిన్? ఫస్ట్ చెక్ చేసుకోవాలి. ఎందుకంటారా, ర్యాబిస్. ఇక్కడ ఊర కుక్కలు కరిస్తేనే ర్యాబిస్ వస్తుంది అనుకుంటామండి. కుక్కలు అన్నిటిలో సహజ సిద్ధంగా ర్యాబిస్ లోపల డెవలప్ అవుతూ ఉంటుంది. సో ఆ డెవలప్ అయినప్పుడు తెలియదు మనకి. ఎప్పుడు ఉండదు అంటే వీటికి వ్యాక్సినేషన్ వేయించుకుంటే యాంటీ ర్యాబిస్ వ్యాక్సిన్ కుక్కల్లో అది అవకాశం ఉండదు. వాటిని కాస్త ముట్టుకున్నా తాకినా అవి ముద్దు ముద్దుగా కరుస్తూ ఉంటాయి. పిల్లలైతే నోట్లో వేళ్ళు పెడుతూ ఉంటారు, వాటి నోట్లో కొరుకుతూ ఉంటాయి, మళ్ళీ తెలియకుండా దాన్ని నోట్లో పెట్టుకుంటారు. ఇలాంటి సంఘటనలు ఉంటాయి. సో ఇక్కడ జాగ్రత్త పడాల్సింది ఏంటంటే వ్యాక్సిన్ వేయించుకోవడం. ముఖ్యంగా భారతదేశం పరిస్థితి చాలా ఘోరంగా ఉంది ర్యాబిస్ విషయంలో. ఎందుకు రెండు వేల ముప్పై నాటికి ర్యాబిస్ని పూర్తిగా కంట్రోల్ చేసేద్దాం అనుకున్నారు, కానీ పనేమీ అవ్వట్లేదండి. ఇప్పటికీ ప్రపంచంలో వస్తున్న ర్యాబిస్ కేసుల్లో ముప్పై మూడు శాతం కంట్రిబ్యూషన్ ఇండియాదే ఉంది. అంటే మన ఇండియా నుంచే నూటికి ముప్పై మూడు మంది ఇక్కడి నుంచి ఎఫెక్ట్ అవుతున్నారు, చనిపోతున్నారు అన్నట్టు. మరి ర్యాబిస్ విషయంలో అంత దారుణంగా పరిస్థితి ఉంటే మరి ఇంట్లో ఉన్న పెట్స్ని ఎలా చూసుకోవాలి మనం?
సెపరేట్గా ఉంచాలి వాటిని. కానీ మనలో ఎయిటీ టు నైంటీ పర్సెంట్ మనతోనే ఉంటాయి, మన ఒంట్లోనే ఉంటాయి, మన బెడ్ మీదే ఉంటాయి. కొంతమంది అయితే తినిపిస్తారు, వాటితో కలిసి తినేంత పిచ్చి కూడా ఉంది. ఏమంటారు మీరే చెప్పాలి, కామెంట్లో చెప్పండి. అలాంటి వాళ్ళని మీరు చూసారా? అలాంటి వాళ్ళు మీ ఇంటి పక్కన కానీ పెంపుడు జంతువులు పెట్టుకొని మరీ ముద్దు చేసేసి మరీ గారాబం చేసేసి పక్కనే పడుకోబెట్టుకునే వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళకి ఇవి సమస్య అని చెప్తున్నాను నేను. సో ఈ జంతువుల విషయంలో ఎలా ఉండాలి అంటే చిన్న చిన్న జాగ్రత్తలు అండి. వాటిని కాస్త వీలైనంత వరకు సెపరేట్గా ఉంచాలి. ఓకే, ఆటపాటలు ఆ టైం వరకు చేసుకోవాలి, ఆ తర్వాత చక్కగా పర్సనల్ హైజీన్ ఉండాలి, మనం హ్యాండ్ వాష్ అది చేసుకోవాలి, వాటిని కూడా క్లీన్గా ఉంచాలి. కాస్త గాలి వెలుతురు వచ్చేలాగా వాటిని సెపరేట్గా ఉంచాలి. పెంపుడు జంతువులు ముఖ్యంగా కుక్కలే, ఆ తర్వాత కాస్త పిల్లులు, ఇంక కొన్ని కొన్ని కొత్త కొత్త జంతువుల్ని మధ్య మన వాళ్ళు తెచ్చుకుంటున్నారు. వాటి విషయంలో కూడా లేకపోతే చూశారు కదా, భయంకరమైన వ్యాధులు, జూనోసిస్ వ్యాధులు వస్తున్నాయి. బ్యాక్టీరియాలు కూడా ఇంతకు ముందులా లేవు. కరోనా ఎక్కడి నుంచి వచ్చిందంటే గబ్బిలాల నుంచి వచ్చింది అని చెప్తున్నారు. గబ్బిలం ఎందుకు వచ్చింది? గబ్బిలాలు చైనా వాడు తిన్నాడు కాబట్టి అని వచ్చింది. సో అలాగే మనం కూడా ఉన్నంతలో అడవులు వగేరా అన్నీ కొట్టేస్తున్నాము. వన్యజీవులకేమో ప్లేస్ లేదు, అవేమో ఊళ్ళల్లోకి వచ్చేస్తున్నాయి. లేకపోతే కొంతమంది అక్కడికే వెళ్ళి వేటాడి తీసుకొచ్చి అమ్మడం, కొత్త కొత్త జంతువుల్ని తినడం, సరిగా ఉడికించకపోవడం, మార్కెట్లో హైజీన్ లేకుండా అమ్మడం, ఇలాంటివన్నీ. ఈ మధ్య బర్డ్ ఫ్లూ కేసులు కూడా మనుషులకి ఎఫెక్ట్ అవుతున్నాయి. యాక్చువల్గా కోళ్ళకు రావాల్సిన జబ్బులు మనుషులకు కూడా వస్తున్నాయంటే కారణం ఇదేనండి, అక్కడ వైరస్ ఉంటుంది వాటిల్లో అని. సో అంటే పూర్తిగా నాన్ వెజ్ జోలికి వెళ్ళొద్దని నేను అంటలేదు, చికెను మటను ఓకే, కానీ అసలు తప్పు ఏం జరుగుతోంది, ఇక్కడే జరుగుతోంది. సో ఇక్కడ జాతీయ వ్యాధుల నియంత్రణ కేంద్రం అని ఒకటి ఉందండి మనకి ఇండియాలోనే. వాళ్ళు కూడా చెప్తున్నారు ఇదే విషయాన్ని. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న విషయం కంటెంట్ నేను అక్కడి నుంచి కూడా తీసుకొని మీకు షేర్ చేస్తున్నాను. నేషనల్ లెవెల్ పరిస్థితి ఇలా ఉంది, ఇంటర్నేషనల్గా ఇలా ఉంది. సో మరి ఈరోజు ఎస్పెషల్లీ ఎందుకు చెప్పుకోవాల్సి ఉంటుంది, ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఈరోజు ఇంటర్నేషనల్ జునోసిస్ డే అండి. ఈరోజు అంటే ఈ జంతువుల నుంచి వచ్చే వ్యాధులు, వైరస్, బ్యాక్టీరియా ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నిటినీ కూడా మనం కంట్రోల్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఈ అవగాహన మీకు అందరికీ ఉండాలి అని చెప్పి ఇవన్నీ ఇస్తున్నాను. సో మరి పెంపుడు జంతువులు ఉన్నవాళ్ళు ఏం జాగ్రత్తలు తీసుకోవాలో మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇక్కడ ఈ కంటెంట్ బాగున్నట్టయితే, వీడియో బాగున్నట్టయితే జస్ట్ ఒక డబుల్ ట్యాప్ చేయండి, లైక్ ఇచ్చి మన వాళ్ళకు కూడా, ముఖ్యంగా ఆ పెంపుడు జంతువులతో ఎక్కువ ఎవరైతే ఉంటున్నారో వాళ్ళకి, అలాగే తెలిసిన వాళ్ళకి, పిల్లలకు కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా సేఫ్ సైడ్ ఉంటారు. ఎందుకంటారా, సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఎక్కువ మనకు వైరస్, బ్యాక్టీరియా రిలేటెడ్ జబ్బులే ఉంటున్నాయి. ఆ జబ్బుల్లో కూడా మళ్ళీ సిక్స్టీ పర్సెంట్ జంతువుల నుంచి వచ్చేవి ఉంటున్నాయి అని డైరెక్ట్గా పరిశోధనలే చెప్పేస్తున్నాయి. కాబట్టి ఇక్కడ జాగ్రత్తగా ఉండటం మన అందరి బాధ్యత కాబట్టి జాగ్రత్తగా ఉంటారని అనుకుంటూ thank you.